గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక: అధికారం ఎవరిదైనా మా దగ్గరికి రావాల్సిందే, ఎంఐఎం అందరి పార్టీ, ఇమాంలతో పాటు అర అర్చకుల వేతనాల కోసం కూడా మేము గొంతె గొంతెత్తాం. నెహ్రూ నుంచి నరేంద్ర మోడీ వరకు అందరూ ముస్లింలు దళితులను మోసగించిన వారే. బీజేపీకి మత రాజకీయాలు తప్ప మరేది చేత కాదు. కరీంనగర్లో ఎంఐఎం నేత అక్బరుద్దీన్ ఓవైసీ. అధికారం ఎవరిదైనా మా దగ్గరికి రావాల్సిందని ఎంఐఎం అధినేత అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడుకొస్తారు. ఈ విధంగా ఇక్కడ ఏ పార్టీ అధికారంలోకి రావాల్సి వచ్చినా ఉన్నా మా దగ్గరికి రావాల్సిందే అని ఈ విధంగా ఎన్ని మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారంలో భాగంగా చివరి రోజు ఈ విధంగా అసదుద్దీన్ ఓవైసీ ప్రచారంలో భాగంగా మాట్లాడడం జరిగింది. ఈ విధంగా బీజేపీ ఎప్పటికైనా ఏదో మత విద్వేషాలను రెచ్చగొట్టే పార్టీ. ఈ విధంగా ఇక్కడ ఇటు దళితులు అటు ముస్లింల పట్ల ఎప్పుడు వ్యతిరేకత చూపిస్తుంది అన్నట్టుగా ఎలాంటి అభివృద్ధి చేయని పార్టీ బీజేపీ అనే విధంగా మాట్లాడారు ప్రచారంలో భాగంగా. ఈ విధంగా ఇక్కడ బీజేపీకి మత రాజకీయాలు తప్ప మరేమీ చేత కాదు. కరీంనగర్లో ఎంఐఎం నేత అక్బరుద్దీన్ ఓవైసీ ఎన్నికల ప్రచారంలో ఈ విధంగా మాట్లాడడం జరిగింది. ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా మా దగ్గరికి రావాల్సిందే, మేము అర్చకుల తరపున కూడా వాళ్ళ వేతనాలు చెల్లించడంలో కూడా వాళ్ళ తరపున కూడా కొట్లాడినామని చెప్పుకొస్తారు ఎంఐఎం అధినేత అక్బరుద్దీన్ అక్బరుద్దీన్ ఓవైసీ. పదవ తరగతి విద్యార్థినికి తాళి కట్టిన టీచర్ ఘట్కేసర్ పరిధిలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో ఘటన, పోలీసులకు తల్లిదండ్రుల ఫిర్యాదు, ఉపాధ్యాయుడిపై పోక్సో కేసు అరెస్టు. పదవ తరగతి విద్యార్థినికి తాళి కట్టిన ఉపాధ్యాయుడు ఈ విధంగా ఒక ప్రై ఓ ప్రైవేట్ పాఠశాలలో జరిగింది ఘటన. ఈ విధంగా ఘట్కేసర్ పరిధిలోని పాఠ ప్రైవేట్ పాఠశాలలో జరిగినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పోక్సో తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేసి పోక్సో కేసు నమోదు చేసి అరెస్ట్ చేసినట్టుగా చూడొచ్చు సందర్భం. కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేసే దమ్ము లేదని ఒప్పుకోండి, ఆ మేరకు కేంద్రానికి లేఖ రాయండి, అప్పుడు వారి సంగతి మేము చూసుకుంటాం. సీఎం రేవంత్ కు కేంద్ర మంత్రి బండి బండి సంజయ్ సవాల్. రేవంత్ది ఓవైసీది ఒకటే స్క్రిప్ట్ అని విమర్శ. దేశ విభజనకు రేవంత్ కుట్ర. రామచంద్రరావు. సింగరేణి నిధులు గజ్వేల్ కొడంగల్కు అందిన కాడికి దోచుకొని సంస్థను నాశనం చేశారు కిషన్ రెడ్డి. కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేసే దమ్ము లేదని ఒప్పుకోండి. విధంగా ఇక్కడ ప్రచారంలో భాగంగా బండి సంజయ్ మాట్లాడుతున్నారు. విధంగా కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేసే దమ్ము లేదని చాతకాదని చెప్పండి, మేము అరెస్ట్ చేసి తీరుతాం, మేము చూపిస్తామని ఈ విధంగా ప్రచారంలో భాగంగా మాట్లాడుతున్నారు బండి సంజయ్. ఆ మేరకు కేంద్రానికి లేఖ రాయండి, అప్పుడు వారి సంగతి మేము చూసుకుంటాం. సీఎం రేవంత్ కు కేంద్ర మంత్రి బండి సవాల్. రేవంత్ది ఓవైసీది ఒకటే స్క్రిప్ట్ అని విమర్శ. ఈ విధంగా దేశ విభజనకు రేవంత్ కుట్ర రామచంద్రరావు. దేశ విభజనకు రేవంత్ రెడ్డి కుట్ర చేస్తున్నారని ఈ విధంగా బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు మాట్లాడుకొస్తారు. ఈ విధంగా ఇక్కడ రేవంత్ది ఓవైసీది ఒకటే స్క్రిప్ట్ అని విధంగా మాట్లాడుకొస్తారు బండి సంజయ్ ప్రచారంలో భాగంగా. సింగరేణి నిధులు గజ్వేల్ కొడంగల్ కు అందిన కాడికి దోచుకొని సంస్థకు నాశనం చేశారు కిషన్ రెడ్డి. సింగరేణి నిధులు విధంగా సింగరేణి నిధులు గజ్వేల్కు ఇటు కొడంగల్కు కేటాయించుకురు, అందిన కాడికి దోచుకొని సంస్థను నాశనం చేసిరు సింగరేణి సంస్థలని విధంగా మాట్లాడుతున్నారు కిషన్ రెడ్డి. ఈ విధంగా బీజేపీ నాయకులు సీఎం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసుకుని మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఇటు సింగరేణి నిధులను పూర్తిగా కొడంగల్కు దోచుకుపోయినారు, అందిన కాడికి దోచుకొని ఆ సంస్థను నాశనం చేస్తున్నారు అని కిషన్ రెడ్డి మాట్లాడుకొస్తారు. అదేవిధంగా ఇక్కడ దేశ విభజనకు రేవంత్ రెడ్డి కుట్ర చేస్తున్నారని రామచంద్రరావు, బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు మాట్లాడుతున్నారు. అదేవిధంగా విధంగా బై కేంద్రానికి లేఖ రాయండి, కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయడం మా నుంచి కాదని, అప్పుడు మేము వాళ్ళ సంగతి చూస్తామని ఈ విధంగా బండి సంజయ్ మాట్లాడుకొస్తారు. ఈ విధంగా బీజేపీ నేతలు ఒక్కొక్కరు ఒక్కో విధంగా మాట్లాడుకొస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ప్రభుత్వాన్ని ఉద్దేశించి కరీంనగర్లో ఎన్నికల ప్రచారంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ కరీంనగర్లో ఎన్నికల ప్రచారంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ ఈ విధంగా ప్రచారంలో భాగంగా మాట్లాడారు. పాతాళంలో దాక్కున్న రేవంత్ ను వదిలిపెట్టాం, హామీలు అమలు చేయని కాంగ్రెస్ ను నిలదీయండి, పూజకు పనికిరాని పువ్వు పార్టీ పన్నెండేళ్లలో రాష్ట్రానికి ఏం చేసింది, రెండేళ్ల తర్వాత మళ్లీ మనకే అధికారం కేటీఆర్. హామీల అమలు కాంగ్రెస్ హామీ హామీల అమలు చేయని కాంగ్రెస్ ను నిలదీయండి. ఈ విధంగా కేసీఆర్ ని తిట్టడం తప్ప ఇక్కడ ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీకి ఈ విధంగా వేరే పనే లేదు. ఈ విధంగా ప్రభుత్వం ఇక్కడ హామీలు నెరవేర్చని కాంగ్రెస్ పార్టీని ప్రచారంలో భాగంగా నిలదీయండి అని ఈ విధంగా కేటీఆర్ మాట్లాడుకొస్తారు. పన్నెండేళ్లు బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండి తెలంగాణ రాష్ట్రానికి ఎలాంటి నిధులు కేటాయించలేదని, ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదని ఈ విధంగా బీజేపీ పార్టీ పువ్వుకు పూజకు పనికిరాని పువ్వు అని విధంగా బీజేపీని ఉద్దేశించి మాట్లాడుకొచ్చారు. రాష్ట్రానికి పన్నెండేళ్లలో ఏం చేసిందని బీజేపీ పార్టీని ఉద్దేశించి మాట్లాడారు కేటీఆర్. అదేవిధంగా రెండేళ్ల తర్వాత మళ్ళీ మనకే అధికారం కేటీఆర్. ఈ విధంగా రెండు రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతుందని కేటీఆర్ మాట్లాడుకొచ్చారు ఎన్నికల ప్రచారంలో భాగంగా. ఈ విధంగా పాతాళంలో దాక్కున్న రేవంత్ను వదిలిపెట్టమని ఈ విధంగా కే రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఈ విధంగా ముఖ్యంగా ఆ అధికారము వచ్చాక రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని మాట్లాడాల్సింది పోయి ఈ విధంగా రేవంత్ రెడ్డిని వదిలేది లేదు, పాతాళంలో దాక్కున్నా కూడా అని అధికారం వచ్చినాక ఈ విధంగా రేవంత్ రెడ్డి పని చెప్తామన్నట్టుగా మాట్లాడుకొస్తారు. వ్యక్తిగత ఈ తగాదా విభేద విభేదాలు లాగున్నాయి, రాష్ట్ర అభివృద్ధికి మా సంబంధించి మాట్లాడే అంశాలలాగా లేవు అని సందర్భంగా రాజకీయ పార్టీ పలు రాజకీయ పార్టీలు ఆరోపిస్తున్నాయి. ఈ విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడినాం. ఈ విధంగా వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డిని పాతాళంలో దాక్కున్నా వదిలిపెట్టమనే భాష ఈ విధంగా ఇక్కడ రాష్ట్ర అభివృద్ధికి సహాయ అభివృద్ధిని చేసి తీర్చుదాం అధికారంలోకి వచ్చిన తర్వాత అని రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన సమస్యల మీద మాట్లాడిన ఒక విధంగా ఉంటది. ఇది వ్యక్తిగత దూషణలాగా, వ్యక్తిగత కక్షలాగా మాట్లాడినట్టుగా ఉందని పలు రాజకీయ పార్టీలు ఆరోపిస్తున్నాయి. ఈ విధంగా కేటీఆర్ మాట్లాడిన అంశాలు. ఆ స్థానాల్లో జాగ్రత్త, కాంగ్రెస్ ముఖ్య నేతలు మంత్రులకు సీఎం సూచన. మున్సిపల్ ఎన్నికల సరళిపై రేవంత్ జూమ్ మీటింగ్. గెలిచే స్థానాలతో పాటు బలహీన స్థానాల వివరాల వెల్లడి. కొందరి పనితీరుపై సీఎం ఆగ్రహం, స్వీట్ వార్నింగ్. ఎనభై శాతం గెలుస్తామంటూ సమావేశంలో అభిప్రాయం. మీడియా సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్, బీజేపీ హామీలను నమ్ముతామా? ఆ స్థానాల్లో జాగ్రత్త, కాంగ్రెస్ ముఖ్య నేతలు మంత్రులకు సీఎం సూచన. మున్సిపల్ ఎన్నికల సరళిపై రేవంత్ జూమ్ మీటింగ్. గెలిచే స్థానాలతో పాటు బలహీన స్థానాల వివరాల వెల్లడి. కొందరి పనితీరుపై సీఎం ఆగ్రహం, స్వీట్ వార్నింగ్. ఎనభై శాతం గెలుస్తామంటూ సమావేశంలో అభిప్రాయం. మీడియా సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్. విధంగా ఏదైతే బలహీనంగా ఉన్న నియోజక మున్సిపాలిటీలు ఉంటాయో అక్కడ జాగ్రత్తగా వ్యవహరించండి. ముఖ్య ఈ విధంగా ఇక్కడ పార్టీ అధిష్టానం సమావేశంలో ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొచ్చారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారం ముగిసిన సందర్భంగా ఈ విధంగా జాగ్రత్తగా వ్యవహరించండి. ఎనభై శాతం మేరకు మనదే మెజారిటీ స్థానాల్లో గెలవబోతున్నాం. ఈ విధంగా ఈ మేరకు ఇంకా జాగ్రత్తగా వ్యవహరించి ఎన్నికల్లో మెజారిటీ స్థానాల్లో గెలిపించాలని ముఖ్య నేతలతోటి ఈ విధంగా ఈ భేటీ సమావేశంలో భాగంగా చర్చించినట్టుగా చూడొచ్చు. ముఖ్య కాంగ్రెస్ నేతల సమావేశంలో ఈ విధంగా ఈ మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా ఎనభై శాతం సీట్లలో గెలుస్తున్నాం, జాగ్రత్త వహించండి, బలహీనంగా ఉన్న స్థానాల్లో కూడా అత్యధిక సీట్లు గెలిచే విధంగా ప్రయత్నం చేయాలన్నట్టుగా కీలక నేతలకు దిశానిర్దేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు. అదేవిధంగా మీడియా సమావేశంలో భాగంగా విధంగా బీజేపీ హామీలను నమ్ముతామా అని ఈ సందర్భంగా పన్నెండేళ్ళు పన్నెండు సంవత్సరాలు అధికారంలో ఉంది కేంద్రం కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ విధంగా కేంద్రంలో. అలాంటిది రాష్ట్రానికి సంబంధించి మున్సిపాలిటీలను ఏ విధంగా ఇప్పటి వరకు అభివృద్ధి చేయలేదు, ఇప్పుడు అభివృద్ధి చేస్తాము, నిధులు తీసుకొస్తామంటే ఏ విధంగా నమ్ముతారు ప్రజలని ఈ విధంగా బీజేపీ పార్టీని ఉద్దేశించి మీడియా సమావేశంలో భాగంగా మాట్లాడారు. అదేవిధంగా పది సంవత్సరాలు రాష్ట్రం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి మున్సిపాలిటీలో ఉన్నాయంతా పాలించిందంతా వాళ్ళే, ఇప్పటి వరకు సమస్యల మీద ఇంకా సమస్యల మీద మేము కొట్లాడతాం, పనిచేస్తామని మాట్లాడుకొస్తారు. ఉన్నది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నారు పది సంవత్సరాలు ఇప్పటి వరకు కూడా కా ఉండి సమస్యలు ఇంకా ఉన్నాయంటే వాళ్ళ నిర్లక్ష్యమే, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతల నిర్లక్ష్యం వల్లనే వాళ్ళు ఇంకా సమస్యలు కొనసాగుతున్నాయి మున్సిపాలిటీలో. అలాంటిది ఇప్పుడు పరిష్కరిస్తామంటే ఏ విధంగా నమ్ముతారు ప్రజలని సందర్భంగా అటు బీజేపీ పన్నెండేళ్లు కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉండి, ఇటు బీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారంలో ఉండి ఇంకా మున్సిపాలిటీలో సమస్యలను పూర్తి స్థాయిలో రూపుమాపుదామని చెప్పడం ఎంతవరకు సమంజసం, వాళ్ళది ఎంతవరకు మాట ఆ విధంగా ప్రచారంలో మాట్లాడడం ఎంతవరకు పద్ధతి అన్నట్టుగా ఈ విధంగా ఆ పార్టీ పార్టీలను ఉద్దేశించి ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. ఏ విధంగా ప్రజలు నమ్మరు, విధంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్య స్థానాల్లో మెజార్టీ స్థానాల్లో గెలవబోతుందని ఎన్నికల ప్రచారంలో భాగంగా మీడియా సమావేశం ఎన్నికల ప్రచారం ముగిసిన అనంతరం విధంగా మీడియా సమావేశంలో భాగంగా మాట్లాడినట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. పాలమూరు రంగారెడ్డికి మోడీ జాతీయ హోదా ఇచ్చారా? బండిపోతే బండి పోతే బండి ఇస్తానన్న సంజయ్ మాట మార్చలేదా? రాష్ట్రం నుంచి రూపాయి తీసుకొని నలభై రెండు పైసలు ఇస్తున్నారు. దీనిపై కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఏనాడైనా మాట్లాడారా? ఓవైసీని భూతంగా చూపి ఇంకెంతకాలం ఓట్లు అడుగుతారు? గల్లీ గల్లీ ఎన్నికకు గల్లీ ఎన్నికలకు మోడీకి ఏం సంబంధం? మోడీ పాడైతే మోడీ వచ్చి తీస్తారా? బీఆర్ఎస్ కు ఓట్లు అడిగితే బీఆర్ఎస్ కు ఓట్లు అడిగే హక్కే లేదు. మున్సిపల్ ఎన్నికల్లో త్రిముఖ పోటీ ఉంటుంది. మీడియా సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాల పునర్విభజన రెండు వేల ఇరవై ఏడు మార్చి దాకా ఉండదని వ్యాఖ్య. ఇలాగా పాలమూరు రంగారెడ్డికి మోడీ జాతీయ హోదా ఇచ్చారు. ఆ విధంగా ఇక్కడ నలభై రూపాయల ట్యాక్స్ తీసుకొని రాష్ట్రం నుంచి రూపాయి తీసుకొని రాష్ట్రం నుంచి రూపాయి తీసుకొని నలభై రెండు పైసలు ఇస్తారు. దీనిపై ఏనాడైనా ప్రశ్నించారా కేంద్ర ప్రభుత్వాన్ని అని ఈ విధంగా బండి సంజయ్ ఇటు కిషన్ రెడ్డిని ఉద్దేశించి ప్రశ్నిస్తున్నారు బీజేపీ పార్టీని. ఈ విధంగా రంగారెడ్డి పా పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇచ్చిర్రా మోడీ అని ఈ విధంగా రాష్ట్రానికి ఉన్న సమస్యలపై మోడీ ఏనాడు పరిష్కరించలేదు. ఈ విధంగా మోడీ గల్లీలో ఉన్న మోడీ పాడైతే మోడీ నరేంద్ర మోడీ వచ్చి క్లియర్ చేస్తాడా, సమస్య తీరుస్తాడా? ఈ విధంగా మున్సిపాలిటీ ఎన్నికల్లో మోడీని చెప్పుకొని ఓట్లు అడుగుతున్నారు. ఈ సమస్యలు వస్తే మో గల్లీలోకి మోడీ వచ్చి నరేంద్ర మోడీ వచ్చి సమస్యలు పరిష్కరిస్తారు అనే విధంగా ఈ ప్రచారంలో ఈ విధంగా ఈ ఎన్నికలను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా చూడొచ్చు. మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా ఓవైసీని భూతంగా చూసి ఓవైసీని భూతంగా చూపి ఇంకెంతకాలం ఓట్లు అడుగుతారు? ఈ విధంగా గల్లీ ఎన్నికలకు మోడీకి ఏం సంబంధం? మోడీ పాడైతే మోడీ వచ్చి తీస్తారా? విధంగా బీఆర్ఎస్ కు ఓట్లు అడిగే హక్కే లేదు. మున్సిపల్ ఎన్నికల్లో త్రిముఖ పోటీ ఉంటుంది. ఈ విధంగా మీడియా సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు కూడా జిల్లాల పునర్విభజన ఉండదని ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ నేతలు, కేంద్ర మంత్రులు ఎన్నెన్నో హామీలు ఇస్తున్నారని, అవి నమ్మదగ్గవేనా అన్నది ఓటర్లు ఆలోచించాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కేంద్రంలో పన్నెండేళ్లుగా అధికారంలో ఉన్న ప్రధాని మోడీ తెలంగాణకు అదనంగా ఏదైనా ప్రాజెక్టును ఇచ్చారా అని ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సందర్భంగా మహబూబ్ నగర్ కు వచ్చిన మోడీ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి జిల్లాలోని ప్రతి ఎకరాకు నీరు అందిస్తారని హామీ ఇచ్చారని, కానీ ఆ తర్వాత మూడు సార్లు ప్రధాని అయిన జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారా అని నిలదీశారు. ఇటీవల ప్రచారానికి వచ్చిన బీజేపీ జాతీయ అధ్యక్షుడు ఈ విధంగా ఇక్కడ రెండు వేల పద్నాలుగు ఎన్నికల సందర్భంగా మహబూబ్ నగర్కు వచ్చిన మోడీ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి జిల్లాలోని ప్రతి ఎకరాకు నీరు అందిస్తారని హామీ ఇచ్చారని, కానీ ఆ తర్వాత మూడు సార్లు ప్రధాని అయిన జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారని నిలదీశారు. ఈ విధంగా ఈ ప్రాజెక్టును ప్రారంభించి తర్వాత జాతీయ హోదా ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు కూడా జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించలేదు, హోదా ఇవ్వలేదని ఈ విధంగా ఈ ప్రాజెక్టులను ఉద్దేశించి మాట్లాడారు. రాష్ట్రంలోని ఏ సమస్యను నరేంద్ర మోడీ పరిష్కరించలేదు. ఈ విధంగా ఇప్పుడు ఏ విధంగా సమస్యలు తీరుస్తారు? పన్నెండు సంవత్సరాల అధికారంలో ఉండి రాష్ట్ర అభివృద్ధికి పాల్ పా సహకరించని ప్రధాని మోడీ ఇప్పుడు ఏ విధంగా సహకరిస్తారు? ప్రజలు ఏ విధంగా నమ్మి ఓట్లేస్తారనే విధంగా ఇక్కడ మున్సిపల్ ఎన్నికల్లో ప్రచారంలో ముగిసిన మున్సిపల్ ఎన్నికల ప్రచారం ముగిసిన అనంతరం ఈ విధంగా మీడియా సమావేశంలో భాగంగా cmrevanthreddy అటు బీఆర్ఎస్ బీజేపీల పార్టీలను ఉద్దేశించి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాల అధికారం చేపట్టి రెండున్నర సంవత్సరాలు గడుస్తున్న గడుస్తున్న సందర్భంగా రాష్ట్ర రాష్ట్రంలో చేసిన హామీల అమలును, అదేవిధంగా అభివృద్ధిపై ఈ విధంగా విశ్లేషణ ఇచ్చినట్టుగా చూడొచ్చు మీడియా సమావేశంలో భాగంగా. ఓటుకు ముప్పై వేలు ప్రచారానికి తెర, ప్రలోభాల ఎర. రంగారెడ్డి జిల్లా పురపోరులో నోట్ల వరద. ఆరు పురపాలికల్లో రెండు వందల యాభై కోట్ల ఖర్చు. శంకర్పల్లి, మొయినాబాద్, చేవెళ్లలో పోటాపోటీ పంపిణీ. కుటుంబ అవసరాలను తీరుస్తున్న తీర్చేస్తున్న అభ్యర్థులు. శంకర్పల్లిలో కొందరి ఖర్చు ఆరు నుంచి ఎనిమిది కోట్లు. చేవెళ్లలో ఇంటింటికి అరతుల బంగారం ఆఫర్. వలస ఓటర్లకు తాయిలాలు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల్లో ఓటర్లకు భారీ ఎత్తున నగదు పంపిణీ. నేడు పతాక స్థాయికి చేరే అవకాశం. పార్టీ ఫండుపై కొందరు కొందరు అభ్యర్థుల ఆశలు. ఇలా ఓటుకు ముప్పై వేలు. ఇలా మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ విధంగా ఎలాగైనా విజయం సాధించాలనే ఉద్దేశంతో అభ్యర్థి పోటీలో బరిలో దిగిన అభ్యర్థులు ఈ విధంగా ఓటుకు ముప్పై వేల చొప్పున ఇస్తున్నారంటగా చూడొచ్చు. ఈ విధంగా ఎన్నికల ప్రచారం ముగిసిన అనంతరం ఈ రోజు ఇక్కడ ఒక్కరోజే అవకాశం ఉంది, రేపు ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఈ విధంగా నిన్న ఈ రోజు పూర్తి స్థాయిలో నగదు పంపిణీ జరిగింది. ఈ విధంగా ఆ తులం అర్ధ తులం అర్ధ తులం బంగారం కూడా పంపిణీ చేస్తున్నారని ఈ విధంగా మనం ఇక్కడ చూడొచ్చు వార్త. ఈ విధంగా చేవెళ్లలో ఇంటికి ఇంటింటికి అరతుల బంగారము ఈ విధంగా బరిలో ఉన్న ఈ అభ్యర్థులు పూర్తి స్థాయిలో ఆరు నుంచి ఎనిమిది కోట్ల ఖర్చు చేస్తున్నారని కూడా చూడొచ్చు. ఈ విధంగా పెద్ద ఎత్తున ఖర్చుకు భయపడడం లేదు. ఈ విధంగా ఎలాగైనా గెలుపు గెలుపొందాలనే ఉద్దేశంతో ఈ విధంగా అభ్యర్థులు పోటీలో బరిలో నిలబడి ఈ విధంగా ఇక్కడ ఎంత ఖర్చుకైనా వెనక వెనకాడడం లేదు ఈ సందర్భంగా అన్నట్టుగా చూడొచ్చు. ఈ ఎన్నికల్లో గెలుపు పొందడానికి గాను ఈ విధంగా అప్పులు చేసి మరి పోటీలో ఈ విధంగా ఖర్చు పెడుతున్నారు ఎన్నికల్లో. ఈ విధంగా అనుకోని సందర్భాల్లో ఓటమి పాలైతే తీవ్ర నష్టం ఎదుర్కోవాల్సి ఉంటది. దాని నుంచి బయటపడడం ఇక్కడ జీవితాంతం ఇబ్బందుల పాలు పడే అవకాశం ఉంటుంది అన్నట్టుగా చూడొచ్చు ఈ సందర్భంగా. రేపు పోలింగ్ కు సర్వం సిద్ధం. ఎన్నికల పరిశీలకులు కలెక్టర్లతో ఎస్ఈసి రాణి కుముదిని సమీక్ష. రేడు రేపు పోలింగ్ కు సర్వం సిద్ధం. పూర్తి స్థాయిలో ఎన్నికల కమిషన్ అన్ని సర్వంగా సిద్ధంగా ఉన్నట్టుగా చూడొచ్చు. అదేవిధంగా ఎన్నికల పరిశీలకులు కలెక్టర్లతో ఎస్ఈసి రాణి కుముదిని ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని సమీక్ష నిర్వహిస్తారు. ఆ విధంగా అన్ని సక్రమంగా జరగాలని సందర్భంగా సమావేశంలో చర్చి చర్చించినట్టుగా చూడొచ్చు. ఎన్నికల ఎన్నికలు ఏవైనా ప్రలోభాలు సర్వసాధారణంగా మారాయి. తాజాగా రాష్ట్రంలో పురపాలక ఎన్నికల ప్రచారానికి తెరపడగా ప్రలోభాల పర్వ పర్వానికి తెరలేచింది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు ఏమాత్రం తీసిపోనట్లుగా తాయిలాలు, నగదు పంపిణీ జరుగుతున్నాయి. కొన్ని వార్డుల్లో అభ్యర్థులు పోటీలు పోటీలు పడి మరీ పంపిణీ చేస్తున్నారు. డబ్బు, మద్యం, చీరలు, వంట సామాన్లు ఇలా కాదేది ఇలా కాదేది పంపిణీకి అనర్హం అన్నట్లుగా ఓటర్లకు పనిచేసి వారిని ప్రసన్నం చేసే చేసుకునేందుకు నానా పాట్లు పడుతున్నారు. ఇంతకు ఇంతకు ముందెన్నడూ లేని విధంగా మున్సిపాలిటీ ఎన్నికల్లో డబ్బు వెదజ వెదజల్లుతున్నారు. కొందరు తమను గెలిపిస్తే బంగారం ఇస్తాం, పెన్షన్లు ఇస్తాం అంటూ హామీలు గుప్పిస్తున్నారు. ప్రధాన పార్టీల అభ్యర్థులను పార్టీ ఫండ్ రూపంలో పెద్ద మొత్తం ఇవ్వనున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఆ డబ్బు కోసం అభ్యర్థులు అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. సోమవారం రాత్రికి ఆ సొమ్ము చేరాల్సిన చోటుకు చేరిపోతుందని, మంగళవారం ప్రలోభాలకు పతాక స్థాయికి చేరుతాయని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. పద పదకొండున ఉదయం ఏడు గంటల నుంచి పోలింగ్ ప్రారంభం కావడం కానుండడంతో ఓట్ల కోసం తమ ప్రత్యర్థి ఎంత ఇవ్వబోతున్నారో పసిగట్టి ఆ మొత్తానికి మించి పంపిణీ చేసేందుకు పలు చోట్ల అభ్యర్థులు సిద్ధమవుతున్నారు. పలు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో ఓటుకు ఐదు వందల నుంచి మూడు వేల వరకు పంచనున్నట్లు సమాచారం. పార్టీ ఫండ్తో పాటు అభ్యర్థులు సొంతంగా కూడా పెద్ద మొత్తం పంపిణీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. రంగారెడ్డి జిల్లాలోని ఓ మున్సిపాలిటీలో అభ్యర్థి ఏకంగా ఓటుకు ముప్పై వేలు పంచుతున్నట్టు తెలిసింది. రాష్ట్ర వ్యాప్తంగా నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లలో హోరాహోరీగా సాగిన ప్రచారం సోమవారం సాయంత్రంతో ముగిసింది. ఆయా పురపాలికల్లో ప్రధాన పార్టీలు ఓటర్లను ఆకర్షించడంపై దృష్టి సారించాయి. ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ లాంటి కొన్ని జిల్లాల్లో పంపిణీ ప్రారంభమైంది. రంగారెడ్డి జిల్లాలో పంపిణీ కొంత కొత్త పుంతలు తొక్కుతుంది. జిల్లాల్లో ఎన్నికలు జరుగుతున్న ఇక అభ్యర్థులు, పోటీలో ఉన్న అభ్యర్థులు ఎలాగైనా విజయం సాధించాలనే ఆశతోటి విధంగా ప్రయత్నంలో విధంగా ఆ ప్రత్యర్థి వ్యక్తి ఎంత పంచుతున్నాడో పసిగట్టి అంతకు ఎక్కువ మొత్తంలో పంచేందుకు సిద్ధమవుతున్నారు. ఈ విధంగా పార్టీ ఫండ్, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సందర్భంగా పార్టీ ఫండ్ కోసం కూడా ఎదురు చూస్తున్నారు అభ్యర్థులు. పార్టీ ఫండ్ కూడా సోమవారం రాత్రికి చేరాల్సిన చోటుకు చేరుతుందని, అదేవిధంగా మంగళవారం పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున నగదు పంపిణీ జరగ జరగబోతుందని ఈ విధంగా ఇక్కడ వార్త చూడొచ్చు. ఈ సందర్భంగా పోటీ పడి మరి డబ్బు నగదు పంపిణీ ఈ విధంగా వాళ్ళకు కావాల్సిన వస్తువులన్నీ పంపిణీ చేస్తున్నారు. అసలు ఇది ఎన్నికల ప్రచారంలో అభ్యర్థులకు ఇవ్వాల్సిన అవసరం లేదని ఆ లేకుండా ఏద ఏది పడితే అది ఏది ఇవ్వడానికి కూడా వెనుకాడడం లేదు. ఎన్నికల్లో గెలవడానికి గాను అభ్యర్థులు తీవ్ర స్థాయిలో పోటీ పడుతున్నారని చూడొచ్చు. ఒకరిని మించి ఒకరు ఈ విధంగా పోటీలో పాలు పోటీలో బాగా ఈ విధంగా ఒకరికి మించి ఒకరు పోటీ పడుతున్నారని చూడొచ్చు. ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో ఈ విధంగా పెద్ద ఎత్తున బరిలో నిలిచిన అభ్యర్థులు ఒకరిని మించి ఒకరు ఈ ఎలాగైనా గెలుపొందాలనే ఉద్దేశంతో నగదు పంపిణీ ఈ విధంగా పంపిణీ విషయంలో వెనకాడడం లేదన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఎన్నికల మున్సిపాలిటీ ఎన్నికల్లో ఎన్నికల సందర్భంగా యూరోప్లో యూరోప్లో ఎఫ్ ఎప్స్టీన్ ప్రకంపనలు, పలు దేశాల్లో మంత్రులు, ఉన్నత స్థాయి అధికారుల రాజీనామా. అమెరికాలో బ్రిటన్ మాజీ రాయబారి మాండెల్సన్ కు ఎప్స్టీన్ తో లింకులు, బ్రిటన్ ప్రధానికి ఇబ్బందులు. స్మార్టర్ చీఫ్ ఆఫ్ స్టాఫ్ మెక్స్వీనే రాజీనామా, పదవి వీడే ఆలోచన లేదన్న ప్రధాని కీర్ స్టార్మర్. మాండెల్సన్ నియామకంపై విచారం, పుతిన్తో భేటీకి ఎప్స్టీన్ యత్నం. బ్రిటన్ ప్రధాని కీర్ స్మార్టర్ ఎప్స్టీన్ Smarter of smarter chief of staff Mc Sweeney. విధంగా యూరప్ లో ఎప్స్టీన్ ప్రకంపనలు, పలు దేశాల్లో మంత్రులు, ఉన్నత స్థాయి అధికారుల రాజీనామా. విధంగా ఎప్స్టీన్ అనే వ్యక్తి వల్ల యూరప్ దేశాల్లో ప్రకంపనలు జరుగుతున్నాయి. కీలక వ్యక్తులు పదవులు పదవులకు రాజీనామా చేసి వైదొలుగుతున్నారు అన్నట్టు చూడొచ్చు. ఇతని వల్ల అనేక సమస్యలు వస్తున్నాయని ఈ యూరప్ దేశాల్లో ఇక్కడ వార్త చూడొచ్చు. ఎప్స్టీన్ ఫైల్స్ ప్రకంపనలు అమెరికాను దాటి పలు యూరప్ దేశాల రాజకీయ దౌత్య వర్గాలతో పాటు యూకే రాజ రాజకుటుంబం పైన తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. బ్రిటన్లో సాక్షాత్తు ప్రధానమంత్రి పీఠమే కదులుతుండగా నార్వే, స్వీడన్, స్లోవేకియా, ఫ్రాన్స్ వంటి దాదాపు పది దేశాల్లో ఈ ఫైల్స్ ఈ ఫైల్స్ కారణంగా పలువురు మంత్రులు, ఉన్నత స్థాయి అధికారులు తమ పదవులకు రాజీనామా చేశారు. ఇక అమెరికాలో బ్రిటన్ మాజీ రాయబారి పీటర్ మాండెల్సన్ కు ఎప్స్టీన్ తో సంబంధాలు బట్టబయలైన నేపథ్యంలో బ్రిటన్ ప్రధాని కిర్ స్టార్మర్ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మాండెల్సన్ గురించి తెలిసి కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఆయనను బ్రిటన్ అత్యున్నత దౌత్య పదవిలో నియమించడాన్ని రాజకీయ నాయకులు తప్పుపడుతున్నారు. మాండెల్సన్ కు ఎప్స్టీన్ తో ఉన్న స్నేహం గురించి ఈమెయిల్స్ ద్వారా వెల్ల వెల్లడవడంతో గత సెప్టెంబర్లో స్మార్టర్ ఆయన్ను పదవి నుంచి తప్పించారు. పదిహేనేళ్ల క్రితం మాండెల్సన్ బ్రిటన్ ప్రభుత్వానికి సంబంధించిన కీలకమైన సమాచారాన్ని ఎప్స్టీన్ కు చేరవేశారన్న ఆరోపణలపై పోలీసులు విచారణ జరుపుతున్నారు. అయితే ఈ అంశంపై తీవ్ర దుమారం చెలరేగడం చెలరేగడంతో విధంగా ఎప్స్టీన్ అనే వ్యక్తి విధంగా యూరప్ దేశాల్లో ఆ, కలతలు రే రేపుతున్నట్టుగా, వివాదాలకు కారణమవుతున్నట్టుగా చూడొచ్చు. ఇతను కీలక సమాచారం ఈ మాండల్సన్ కు చేరవేయడంతో విధంగా పలు సమస్యలు చెలరేయడం ద్వారా అప్పుడు ఉత్పన్నమైన సందర్భంగా ఇప్పుడు కూడా ప్రస్తుతం బ్రిటన్ ప్రధాని పదవికే గండం వాటిల్లబోతుంది. ఈ విధంగా ఇతను కీలక వ్యక్తిగా మారి యూరప్ దేశాల్లో ప్రకంపనలు జరుగుతున్నాయి. అమెరికాను దాటి మరి ఈ విధంగా ఎప్స్టీన్ అనే వ్యక్తి ఈ విధంగా ఇక్కడ వివాదాలు వివాదాలకు దారి చూపుతున్నారని చూడొచ్చు. పుతిన్ తో భేటీకి ఎప్స్టీన్ ప్రయత్నం చేస్తున్నారు. మాండల్సన్ నియామకంపై విచారం. విధంగా మాండల్సన్ ఇతర ఇతర దేశాలకు కీలక సమాచారాన్ని అందించిన వ్యక్తి, అతనికి కీలక బాధ్యత పదవి అప్పచెప్పడంపై ఇప్పుడు విచారణ చేపడుతున్నారు ఇక్కడ బ్రిటన్ ప్రభుత్వం. పుతిన్ తో భేటీకి ఎప్స్టీన్ యత్నం. విధంగా యూరప్ దేశాల్లో ఇక్కడ వివాదాలు తలెత్తుతున్న ఎప్స్టీన్ అనే వ్యక్తి వల్ల ఈ విధంగా దానిపై పూర్తిగా ఈ బ్రిటన్ ప్రభుత్వం విచారణ చేపడుతుంది. పుతిన్ తోటి ఎప్స్టీన్ అనే వ్యక్తి ఇక్కడ చర్చకు ప్రయత్న చర్చలకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విధంగా యూరోప్ దేశాల్లో అక్కడ ఇంటర్నల్ అంతర్గత వివాదాలు తలెత్తుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఉన్నత కీలక ఉన్నతాధికారులు పదవులకు రాజీనామా చేసి తప్పుకుంటున్నారు. అంటే అక్కడ రాజకీయంగా ఏదో జరగబోతుంది అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఓం బిర్లాపై అవిశ్వాసం, నేడు నోటీస్ ఇవ్వనున్న ప్రతిపక్షాలు. ఇప్పటికే నూట మూడు మంది ఎంపీల సంతకాలు, రెండో విడత బడ్జెట్ సమావేశాల్లో చర్చ. మాపై ఇంత తీవ్ర ఆరోపణ, మా వల్ల మోడీ భద్రతకు ముప్పు ఉందా? స్పీకర్కు కాంగ్రెస్ మహిళా ఎంపీల లేఖ. ఓం బిర్లాపై అవిశ్వాసం. విధంగా ఇక్కడ అసలు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా ప్రతిపక్ష నేత అయిన రాహుల్ గాంధీని ఏ సమస్యలపైన కూడా కీలకంగా మాట్లాడక మైకులు బంద్ చేస్తున్నారని ఇక్కడ ఆరోపిస్తూ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వంపై. ఈ సందర్భంగా నూట మూడు ఎంపీలు విధంగా సంతకాల ద్వారా ఇప్పటికే సంతకాలు చేసిరు. నేడు ఈ రోజు నోటీసులు ఇవ్వనున్న ప్రతిపక్ష పార్టీలు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఓం బిర్లాకు వ్యతిరేకంగా. విధంగా రెండో విడత బడ్జెట్ సమావేశాల్లో చర్చ. ఈ విధంగా ఇక్కడ రాహుల్ గాంధీని పలు అంశాలపైన చర్చించడానికి వీల్లేదంటూ అతన్ని మైకు కట్ చేస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా మాపై ఇంత తీవ్ర ఆరోపణ, మా వల్ల మోడీ భద్రతకు ముప్పు ఉందా? స్పీకర్కు కాంగ్రెస్ మహిళా ఎంపీల లేఖ. విధంగా మా పైన ఇంత తీవ్ర వ్యతిరేకత, ఇంత తీవ్ర ఆరోపణ, మా మా వల్ల ఈ మోడీకి అభ్ర అభద్రత ఉందా, భద్రత ముప్పు ఎందుకు ఉంది అని విధంగా మహిళలు స్పీకర్ కు లేఖ రాస్తున్నట్టుగా ప్రశ్నిస్తున్నట్టుగా చూడొచ్చు. స్పీకర్ కు కాంగ్రెస్ మహిళా ఎంపీ లేఖ రాశారు. సందర్భంగా మా వల్ల ఎలాంటి అభ భద్రతా ముప్పు ఉంది, ఎందుకు ప్రధాని మోడీకి ముప్పు ఉందని ఈ విధంగా కాంగ్రెస్ మహిళా ఎంపీ లేఖ రాసినట్టుగా చూడొచ్చు. సందర్భంగా సైబర్ నేరాలతో యాభై నాలుగు వేల కోట్ల దోపిడీ, ఇది చిన్న రాష్ట్రాల బడ్జెట్ కన్నా ఎక్కువ, నివారణకు నిబంధనలు రూపొందించండి, కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశం. సైబర్ నేరాలతో యాభై నాలుగు వేల కోట్ల దోపిడీ, ఇది చిన్న రాష్ట్రాల బడ్జెట్ కన్నా ఎక్కువ, నివారణకు నిబంధనలు రూపొందించండి, కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశం. సైబర్ నేరాల వల్ల యాభై నాలుగు వేల కోట్ల దోపిడీ జరిగింది, ఇది చిన్న రాష్ట్రాల బడ్జెట్ కంటే ఎక్కువగా ఉంది. దీనిని అరికట్టడానికి, పూర్తి స్థాయిలో అరికట్టడానికి చర్యలు చేపట్టడానికి త్వర త్వరితగతిన అని విధంగా సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా పూర్తి స్థాయిలో నివారించడానికి కఠిన చర్యలు తీసుకోవాలని సైబర్ నేరాలకు సంబంధించి సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు. సందర్భంగా రాష్ట్రంలో కొత్తగా లాజిస్టిక్ పార్కులు, కొన్ని ప్రాంతాల్లో డ్రై పోర్టులు, గిడ్డంగులు, smart digital smart digital logistic కేంద్రాలుగా అభివృద్ధి, రోడ్డు, రైలు, విమాన మార్గాలతో అనుసంధానం, సిద్ధమవుతున్న మాస్టర్ ప్లాన్ లాజిస్టిక్ పాలసీ రెండు టూ పాయింట్ ఓ అతి త్వరలో ఆవిష్కరణ. రాష్ట్రంలో కొత్తగా లాజిస్టిక్ పన్నెండు లాజిస్టిక్ పార్కులు ఏర్పాటు చేస్తున్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. రాష్ట్రాన్ని లాజిస్టిక్ హబ్బుగా తీర్చి తీర్చిదిద్దే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పది నుంచి పన్నెండు కొత్త లాజిస్టిక్ పార్కులు, కొన్ని చోట్ల డ్రై పోర్టులు, మరికొన్ని ప్రాంతాల్లో అక్కడి అవసరాలను బట్టి గిడ్డంగులను నిర్మించనుంది. వీటన్నింటి వీటన్నింటినీ టెక్నాలజీ ఆధారిత స్మార్ట్ డిజిటల్ లాజిస్టిక్ కేంద్రాలుగా అభివృద్ధి చేయాలని సర్కారు భావిస్తుంది. ఈ మేరకు Telangana logistic hub master plan Telangana logistic policy two point own ప్రభుత్వం రూపొందిస్తుంది. త్వరలోనే వీటిని ఆవిష్కరించేందుకు ప్రణాళికలు. లాజిస్టిక్ పార్కులు పది నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పది నుంచి పన్నెండు కొత్త లాజిస్టిక్ పార్కులుగా, కొన్ని చోట్ల డ్రై పోర్టులు, మరికొన్ని ప్రాంతాల్లో అక్కడి అవసరాలను బట్టి గిడ్డంగులను నిర్మించనుంది. వీటన్నింటినీ టెక్నాలజీ ఆధారిత స్మార్ట్ డిజిటల్ లాజిస్టిక్ కేంద్రాలుగా అభివృద్ధి చేయాలని సర్కారు భావిస్తుంది. ఈ మేరకు Telangana logistic hub master plan Telangana logistics policy two point own ప్రభుత్వం రూపొందిస్తుంది.
రాష్ట్రం రాష్ట్రాన్ని లాజిస్టిక్ హబ్గా తీర్చిదిద్దే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పది నుంచి పన్నెండు కొత్త లాజిస్టిక్ పార్కులు, కొన్ని చోట్ల డ్రై పోర్టులు, మరికొన్ని ప్రాంతాల్లో అక్కడి అవసరాలను బట్టి గిడ్డంగులను ఏదో అత్యాధునిక టెక్నాలజీ ఆధారంగా పది నుంచి పన్నెండు లాజిస్టిక్ పార్కులను, అంటే లాజిస్టిక్ అంటే వస్తువులను నిల్వ చేసుకోవడానికి ఈ విధంగా పార్కులుగా తయారు చేస్తారంట. ఈ విధంగా ఇక్కడ ఇది ప్రజలకు ఉపయోగపడే విధంగా లాజిస్టిక్ పార్కులను ఏర్పాటు చేస్తాం. అదే కొన్ని చోట్ల ప్రజలకు ఉపయోగపడే విధంగా గిడ్డంగులను ఏర్పాటు చేస్తామని, రాష్ట్ర వ్యాప్తంగా తాము పండించిన ధాన్యాన్ని నిల్వ చేసుకోవడానికి ఇవి ఏర్పాటు చేసుకోవడానికి ఉత్పత్తి చేసిన వస్తువులను కొన్ని రోజుల పాటు నిల్వ చేసుకోవడానికి ఉపయోగకరంగా ఉండే విధంగా ఈ గిడ్డంగులను, ఇటు లాజిస్టిక్ పార్కులను కూడా అత్యాధునిక టెక్నాలజీ ద్వారా ఈ విధంగా ఏర్పాటు చేయనున్నట్టుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకొస్తుంది. The world bank ఇలాగైతేనే అప్పు ఇస్తాం, నూట పద్నాలుగు గిరిజన గ్రామాలకు వైద్యం అందేలా ప్రణాళిక రూపొందించాలి, ఖాళీగా ఉన్న డాక్టర్ నర్సు పోస్టులను వెంటనే భర్తీ చేయాలి, మయోమెడిక్ బయోమెడికల్ వ్యర్థాల నిర్వహణకు నిర్వహణను కట్టుదిట్టం చేయాలి, వృద్ధుల కోసం ఆసుపత్రుల్లో ర్యాంపులు, వెస్ట్రన్ టాయిలెట్లు ఉండాలి, ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థను బలోపేతం చేయాలి. నాలుగు వేల నూట యాభై కోట్ల రుణంపై రాష్ట్ర ప్రభుత్వానికి ప్రపంచ బ్యాంకు షరతులు. ఇవాళ ప్రపంచ బ్యాంకు నాలుగు వేల నూట యాభై కోట్ల రుణంపై రాష్ట్ర ప్రభుత్వానికి ప్రపంచ బ్యాంకు షరతులు. ఈ విధంగా నాలుగు వేల నూట యాభై కోట్ల నాలుగు వేల నూట యాభై కోట్ల రుణం ఇవ్వడానికి ప్రపంచ బ్యాంకు రాష్ట్ర ప్రభుత్వానికి షరతు పెట్టింది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వెస్ట్రన్ టాయిలెట్లు విధంగా వైద్యం పూర్తి స్థాయిలో అందే పేదలకు అందే విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా నూట పద్నాలుగు గిరిజన గ్రామాలకు వైద్యం అందేలా ప్రణాళిక రూపొందించాలి. ఖాళీగా ఉన్న డాక్టర్ నర్సు పోస్టులను వెంటనే వెంటనే భర్తీ చేయాలి. బయోమెడికల్ వ్యర్థాల నిర్వహణను అరి కట్టుదిట్టం చేయాలి. వృద్ధుల కోసం ఆసుపత్రులు ర్యాంపులు, వెస్ట్రన్ టాయిలెట్లు ఉండాలి. ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థను బలోపేతం చేయాలి. ఏదైతే ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ప్రభుత్వ ఆసుపత్రిలో ఆ సమస్యలను ఉద్దేశించి ఫిర్యాదు చేయడానికి వైద్యులకు సమాచార ఫిర్యాదుల సంబంధించి ఈ విధంగా ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థను బలోపేతం చేయాలి. ఏదైతే ఫిర్యాదు చేస్తారో దానిపై చర్య తీసుకునే విధంగా ప్రభుత్వం స్పందించాలి, అది బలోపేతం చేయాలని విధంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రాష్ట్ర ప్రభుత్వానికి షరతులు విధించినట్టుగా చూడొచ్చు. అలాగైతేనే రుణం ఇస్తాం, నాలుగు వేల నూట యాభై కోట్ల రుణాన్ని ఇవ్వడానికి ఈ విధంగా షరతులు పెట్టింది. ముఖ్యంగా వైద్య శాఖను ఉద్దేశించే వరల్డ్ బ్యాంకు షరతులు విధించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ వైద్య శా రాష్ట్రంలో వైద్య శాఖ వెనుకబడిన కారణంగా ఈ విధంగా వరల్డ్ బ్యాంక్ ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా వృద్ధులకు వెస్ట్రన్ టాయిలెట్లు, అదేవిధంగా విద్యా అవసరాలు ప్రతి గ్రామాల్లో వైద్య సేవలు సమర్థవంతంగా అందించే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ విధంగా వైద్య సేవలకు సంబంధించి పూర్తి స్థాయిలో వరల్డ్ బ్యాంకు షరతులు విధించినట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వానికి అప్పు మంజూరు చేయడానికి గాను.
మన సోమాజిగూడలో గొప్ప రేపే ప్రారంభం, రేపే గొప్ప ప్రారంభం. వైశ్యరాజు జ్యువెలర్స్ పద eleventh February two thousand twenty six బుధవారం, సమయం ఉదయం పది గంటలకు ప్రారంభోత్సవం సోమాజిగూడలో ప్రారంభం చేయబోతున్నారు. ఈ విధంగా ఐటీసీ కాకతీయ హోటల్ ప్రకారం ఇది వైశ్యరాజ్ జ్యువెలరీ ఆ, కొత్తగా ప్రారంభం చేయబోతున్న సందర్భంగా అడి- ఇవ్వడం- ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.